నమస్కారం. బాగున్నారా? జగనన్న ప్రభుత్వంలో పేదవాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. అందరికీ ఆరోగ్యంగా ఉండాలి. గడప గడపకే వచ్చి టెస్టింగ్లు చేస్తున్నారు, డాక్టర్లు వస్తున్నారు, మెడిసిన్స్ ఇస్తున్నారు. అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పట్టా, పెన్షను, రైస్ అన్ని ఇంటికే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంప్లైంట్ పెట్టడం వల్ల ఈ 2 నెలలు మీరు సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. అదే 55 నెలలు అన్ని ఇంటికే వచ్చాయి కదా. మళ్ళీ అవన్నీ ఇంటికి రావాలంటే ఎవరికి ఓటేయాలా? కారు గుర్తుకి జగనన్న కోటేయాలి, రోజమ్మ కోటేస్తే మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ కూడా మన ఇంటికే వస్తాయి, పెన్షన్లన్నీ మన ఇంటికే వస్తాయి, ఎమ్మెల్యేలు మంత్రులు కూడా మన ఇంటికే వచ్చి మన సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తారు. సో ఈరోజు మీ గుడి సగంలో ఆగిపోయింది అదే కదా, దాన్ని పూర్తి చేయడానికి ఆ రోజు మీరు నాకు చెప్పారు, భాస్కర్ గారికి సపోర్ట్ చేశాము, ఆయన చేసిస్తారు. అలాగే బస్ షెల్టర్ అడిగినారు, చేసిచ్చాము. ఇలా మీరు ఏం అడిగినా కూడా మేము చేసిస్తూనే వస్తున్నాం. ఇంకా ఏమైనా మిగిలుంటే మళ్ళీ 5 ఏళ్ళు మన పరిపాలన వస్తుంది. మళ్ళీ మీరు ఫ్యాన్ గుర్తు కోటేయండి. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ప్రతి మనిషి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపిస్తే అన్ని మళ్ళీ మనం చక్కగా చేసుకొని సంతోషంగా ఉండొచ్చు. సరేనా? జై జగన్, జై జగన్.